మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకను స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోకరక్షణ ఆనందమే. స్తోత్రర్పణే మారారాజుకి, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
Praise the lord, hallelujah. అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రిస్మస్ పాటగా మా పాప పాడినటువంటి పాట మీరు ఒక చరణం పల్లవి ప్రతిరోజులాగానే ఈరోజు కూడా వింటున్నారు. అందుకు దేవునికి మహిమ, దేవునికి స్తోత్రాలు. మరి రెండు రోజులు మార్నింగ్ లవ్ అవార్డ్స్కి బ్రేక్ పడింది. నేను కొంచెం అందుబాటులో లేకపోవటం వల్ల, చెన్నైకి దగ్గరలో అక్కడ పరిచర్య నిమిత్తం వెళ్ళటం వల్ల రెండు రోజులు చేయలేకపోయాను. దేవుడు ఆగిపోకుండా మరొక అవకాశాన్ని ఇచ్చి ఈరోజు ఈ విధంగా దేవుని యేసయ్య ప్రేమగల మాటలు మీకు అందించడానికి ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన కృపను బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకోనండి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని చెప్పి యాకోబు మరి దేవుని యొద్దకు రండి, అప్పుడు మీ ఆయన మీ యొద్దకు వస్తాడు. అంటే రెండు తలంపుల మధ్య ఉన్నటువంటి వారు, మరి పాపంతో శుభ్రత లేకుండా శుద్ధి లేకుండా ఉన్నటువంటి వారు మీ హృదయం కానీ మీ చేతులు కానీ శుభ్రం చేసుకొని తిరిగి నా యొద్దకు రండి, అంటే దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకి వస్తారు అని చెప్పేసి మరి భక్తుడు చక్కని మాట చెప్తూ ఉంటాం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాట అంటే, మనుషులు మందిరంలో ఉంటారు కానీ లోన ఒకటి పైన ఒకటి పెట్టుకుంటారు. మనుషులు ఒకరికొకళ్ళు మరి పై పైకి ప్రేమగా మాట్లాడుతున్నట్టు ఉంటారు, కానీ లోన ద్వేషం, అసూయ, పగ పెట్టుకుంటారు. అందుకనే ద్విమనస్కులారా, రెండు తలంపుల మధ్య పైకొకటి లోనొకటి ఉన్న మనుషులారా మీరు రండి, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి, దేవుని యొద్దకు వస్తే అప్పుడు ఆయన మీ యొద్దకి వస్తాడు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అమెరికాలో ఫాట్స్ అని ఒక సహోదరుడు ఇలా చెప్తాడు. ఆయనంట మందిరానికైతే వెళ్తాడు కానీ దేవుని మీద మనుషుల మీద అదొక ద్వేషంతో ఉంటాడంట.
ఆయన మీద ఎవరైనా కోపంగా ఉంటే పైకి మాత్రం నవ్వుతా మాట్లాడతాడంట, లోన మాత్రం ద్వేషంతో ఉండి వాళ్ళ గురించి రకరకాలుగా ద్వేషించుకోవటం మొదలెడతారంట. ఇట్లాగా మనుషుల విషయంలో, దేవుని విషయంలో మనసు అనేది కలవకుండా, హృదయం అనేది కలవకుండా, తెలియని ఒక ద్వేషం, ఒక పగ, వాళ్ళ మీద ఏదో లేనిపోని ఒక నిందలు వేస్తున్నట్లుగా, అసహ్యం వేస్తున్నట్లుగా అట్లా నటిస్తూ ఉండేవాడంట. పైకి బాగున్నట్టు మనసులోనేమో అది అలా నటిస్తూ ఉండి మరి చివరికంట ప్రార్థన చేసుకోవటం ఆగిపోతుంది, బైబిల్ చదవటం ఆగిపోతుంది, దేవునికి మనసు దూరంగా వెళ్ళిపోతుంది. బాహ్యంగా అయితే ఆదివారం పాస్టర్ గారిని కలుస్తున్నాం, విశ్వాసులను కలుస్తున్నాం, పైకి వందనాలమ్మా వందనాలయ్యా అని చెప్తా ఉన్నాం. కానీ మనసు పాడైపోయి, మనసు చెడిపోయి దేవునికి దూరం అయిపోతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఫాట్స్ అనే అతను గమనించింది ఏంటంటే, మనసు దేవునికి దగ్గర దూరం అయ్యే కొద్దిగా పాడైపోయి అసహ్యమైన మనసుతో దూరం అయ్యే కొద్దిగా దేవుడంట తనల్ని మర్చిపోవటం కానీ, తనల్ని విడిచిపెట్టడం కానీ, తనను అసహించుకోవటం కానీ లేదంట. తాను దినదినము అనుభవిస్తున్న విషయాల్లో దేవుని ప్రేమను చూస్తున్నాడంట, దేవుని ప్రేమను గుర్తిస్తున్నాడంట. ఎంత అసహించుకున్నా కూడా ఆయన ప్రేమ తక్కువ కావట్లేదంట, ఆయన ప్రేమిస్తానే ఉన్నాడంట. అది గమనించిన వ్యక్తి, అరే నా మనసు మనుషుల విషయంలో దేవుని విషయంలో ఎట్లాగా పాడైపోతున్నా, దేవుడు నా నుంచి దూరం అయిపోవట్లేదే, ఆయన ప్రేమ నా మీద నుంచి తొలగిపోవట్లేదే, దేవుడు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడే అని ఆ హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక పశ్చాత్తాపాన్ని కలిగించాడంట. ఆ పశ్చాత్తాపం ఎప్పుడైతే తన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు కలిగించాడో అప్పటి నుంచి మరి దేవునికి ప్రార్థన చేసుకోవటం, ఎక్కువ సమయం బైబిల్ చదవటం, మనుషుల్ని పై పైకి ప్రేమించకుండా మనసుతో హృదయంతో ప్రేమించటం అలాగ ప్రారంభించాడంట. అలాగ ప్రారంభించే కొద్దిగా దేవునికి తన మనసు తన హృదయం దగ్గరైపోతూ ఉంది. అప్పుడు దేవుని ప్రేమను, దేవుణ్ణి చాలా దగ్గరగా చూడగలిగే అనుభవంలోనికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ హృదయాలు ఎలా ఉన్నాయి? తోటి మనుషులతో, తోటి విశ్వాసులతో, అయిన వారితో, పరాయి వారితో ఒక ఆత్మీయ బిడ్డగా, దేవుని బిడ్డగా, దేవుని సేవకులుగా, ఒక విశ్వాసిగా, రక్షించబడిన బిడ్డలుగా ఎలా ఉన్నారు? దేవుని బిడ్డలారా, మన దరిద్రం ఏంటంటే చర్చిలో అందరం ఒకే దేవునికి ప్రార్థన చేస్తాం, ఒకే దేవుని ఆరాధిస్తాం, ఒకే రొట్టెలో పాల్గొంటాం, అందరం కలిసి క్రిస్మస్లు చేసుకుంటాం. కానీ ఆడంటే ఈడికి పడదు, ఏమంటే ఆమెకు పడదు, ఆమంటే ఏమకు పడదు. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ద్వేషాలు, అసూయలు. పైకేమో అన్న వందనాలన్న, అక్క వందనాలు అక్క, చెల్లి వందనాలు, తమ్ముడు వందనాలు అని నవ్వుతా ఎక్కడ లేని వగలమారి ప్రేమ లేదంటారు చూసారా, అలా చూపిస్తారు. కానీ పక్కకెళ్ళి ఏమండి వారికి గోతులు తీస్తూ ఉంటారు, మనసులో ద్వేషం, అసూయ పెట్టుకుంటారు. చూడండి, పైకి నువ్వు భక్తిగా కనిపిస్తావు, పైకి నువ్వు నవ్వుతా కనిపిస్తావు, పైకి నువ్వు చక్కని పలకరింపు, నీకన్నా భక్తి పరులు ఇంకెవరు లేరు అన్నట్టుగా నువ్వు పలకరిస్తా, అంత భక్తిగా నటిస్తూ ఉంటావు. కానీ ఒకటి నువ్వు గుర్తించు, నీ మనసు నీ అంతరంగం దేవునికి దూరంగా ఉంటుంది. నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు. కంటికి కనిపించే నీ సహోదరుని నువ్వు ప్రేమించలేకపోయినప్పుడు, అగపడని దేవుడిని ఏం ప్రేమిస్తావు అని చెప్తాడు. వాడు వేషధారులారా, మోసగాళ్ళారా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకి వస్తాడు. మీ పాపాలు మీ చేతులు కడుక్కోండి, శుభ్రం చేసుకోండి. ద్విమనస్కులారా మీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోనండి. దేవుడు చెప్తున్న మాట ఈ క్రిస్మస్ సమయాల్లో ఏమండి, పరిశుద్ధమైన హృదయంతో శుద్ధమైన మనసు కలిగి, అందరి ఎడల ప్రేమ భావం కలిగి, ప్రేమ కలిగి, మంచి మనసు కలిగి, ఒకరినొకరు పలకరించుకుంటా అందరూ ఏక మనసు ఏకాత్మ కలిగి ఐక్యత కలిగి మంచిగా దేవునికి మహిమ తెచ్చేటట్లు, దేవునికి ఘనత తెచ్చేటట్లు, కొన్ని ఆత్మలైన ప్రభు కోసం సంపాదించే ఒక ఆత్మీయమైన ఆత్మీయ హృదయంతో చక్కని పరిశుద్ధాత్మతో కూడిన మనసుతో క్రిస్మస్ క్రీస్తు ఆరాధన చేయండి. నిజమైన ఆ సంతోషం మీ గుండెల్లో మీ కుటుంబంలో నిలుచునుగాక. ప్రార్థన చేద్దామా? ఎవరైనా ఇంకా ఇలాంటి దిమనస్కులు, పాపులు, వేషధారణ మనసు కలిగి అంతరంగం పాడైపోయి ఉంటే ఈరోజు పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరండి. పరిశుద్ధాత్మదేవా, నేను దూరంగా ఉండకూడదయ్యా, నీకు దగ్గరగా ఉండాలా, నన్ను నీకు దగ్గరగా చేసుకో. నిజమైన ప్రేమ, నిజమైన సత్యం నా హృదయంలో నాటు ప్రభు అని ప్రార్థించాలి. సర్వకృపానిధి యేసు ప్రభు, నీ గొప్ప మాటను బట్టి వందనాలు నాయన. ఎవరైతే మనుషులు నాయన మీకు దూరంగా ఉండి పై పైకి నటిస్తా ఎలాంటి భక్తిహీనత కలిగిన జీవితాలు జీవిస్తూ ఉంటే ఇప్పుడే నీ బిడ్డలు మీ దగ్గరకు రావటానికి పరిశుద్ధాత్మను కోరుతుండగా పరిశుద్ధాత్మదేవ వారికి సహాయం చేసి పశ్చాత్తాపం కలిగించి వారిని శుద్ధి చేయండి, వారిని పవిత్రపరచండి. ఆయన యేసయ్య నీ రక్తంలో పవిత్రపరిచి శుద్ధి చేయమని, పరిశుద్ధాత్మదేవుని బిడ్డలకు పశ్చాత్తాపం కలిగించమని, మీ దగ్గర చేయమని, నిజమైన క్రిస్మస్ యొక్క ఆరాధన అందరి గుండెల్లో నింపమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord.